హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈ డే మొత్తం నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తానండి ఈ లుంబిని పార్క్లో అండ్ మేము ఎలా వచ్చాము. సో ఫస్ట్ టైం వచ్చేవాళ్ళు లేదంటే వేరే ఊరు నుంచి వచ్చి చూసేవాళ్ళు. సో ఇది ఒక మంచి విజిటింగ్ ప్లేస్ అండి హైదరాబాద్లో. మేము టెన్ ఇయర్స్ ఉన్నా నేనైతే ఇదే ఫస్ట్ టైం అండ్ లోన్లీగా రావడం కూడా. సో ఈ డే మొత్తంలో నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలని వీడియో అయితే నేను అసలు అనుకోలేదు, తీయొద్దు అనుకున్నాను. అందుకని స్టార్టింగ్ నుంచి వీడియో తీయలేదు. సో ఎంటర్ అయిన తర్వాత సరే అసలు ఇక్కడ నా డేలో ఎక్స్పీరియన్స్ అంతా చెప్తే ఎవరికైనా యూజ్ అవుతుంది, ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకి లేదంటే దూరం నుంచి వచ్చే వాళ్ళకి అనిపించింది. సో అందుకని వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్. మేము ముందు పార్క్లోకి ఎంటర్ అవ్వాలా లేదంటే డైరెక్ట్ బుద్ధ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళడానికి వే ఉంటుందా, అసలు ఇదంతా మాకు ఒక ఐడియా కూడా లేదండి. అసలు బ్లైండ్గా అంటే బ్లైండ్గా వచ్చేసాము. అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి వచ్చినాము పిల్లల్ని తీసేసుకొని. చాలా డేస్ నుంచి కొన్ని స్కూల్స్లో ఏంటంటే అవుటింగ్కి తీసుకెళ్తారు పిల్లల్ని. మా బాబు వాళ్ళ స్కూల్లో ఆ ఆప్షన్ లేదు. సో వాడు ఇంకెప్పుడు నన్ను అడగడం, నేను స్కిప్ చేయడం అలా అవుతుంది. సరేలే అని ఇంక ఈరోజు వచ్చామండి. అయితే ఈ పార్క్లోకి మా టైం బ్యాడ్ ఏంటంటే ఆ ఎంట్రన్స్ ఒక దగ్గర ఉంటే మమ్మల్ని బస్సు వాళ్ళు కొంచెం డిస్టెన్స్ దూరంలో దింపడం వల్ల మేము కొంచెం దూరం నడుచుకొని వచ్చి మళ్ళీ ఎంటర్ అవ్వాల్సి వచ్చింది. ఈ పార్కులోకి ఫస్ట్ అయితే మనం పార్కులోకే వెళ్తామండి. మేమైతే అలాగే వచ్చాము. పార్కులోకి వచ్చిన తర్వాత ఎంట్రన్స్ అనేది ఉంటుంది మనకి. అక్కడైతే తక్కువ ఫీజే ఉంటుందండి, జస్ట్ టెన్ రూపీస్ ఉంటుంది చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకైతే ట్వంటీ రూపీస్ ఉంటుంది. పార్కులో ఇప్పుడు మనం ఇదంతా నడిచిన ప్లేస్ అంతా పార్క్ లోపలనే అన్నట్టు. చాలా చెట్లు అండ్ చల్లటి వాతావరణం, ఎంత ఎండున్నా మనకు నీడ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. అన్ని చెట్లు పెద్ద పెద్దవి చాలా తిక్కుగా ఉంటాయి. సో ఎంటర్ అయిన తర్వాత అన్ని కూర్చోవడానికి, మనం రెస్ట్ తీసుకోవడానికి అలా అయితే మంచి మంచి ప్లేసెస్ అయితే ఉంటాయండి. ఇంకా మేము లోపలికి వచ్చినాం. ఎగ్జాక్ట్ వన్ థర్టీ అట్లా అవుతుంది టైం. చాలా ఎండ ఉంది నిజానికైతే. అసలు ఫొటోస్ తీసుకుందామన్న పిల్లలు అసలు చూడలేకపోతున్నారు కెమెరా సైడ్. అండ్ ఇక్కడ డైరెక్ట్ రాగానే వాటర్ ఫాల్స్ దగ్గర కొంచెం చల్లగాలి వస్తుందని ఇక్కడ కాసేపు అయితే అటు ఇటు ఆడుకున్నారు. లోపలికి వెళ్ళడానికి అయితే ఆప్షన్ ఏముండదు, జస్ట్ మనం ఇలా చూడడమే. ఇది జస్ట్ క్రియేట్ చేసిందే అన్నట్టు, స్విమ్మింగ్ పూల్ లాగా వాటర్ ఫాల్ లాగా అట్లా కనిపిస్తుంది చూడడానికి. అండ్ ఇంక ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కొన్ని బుల్లు అండ్ అలాగే రంగుల రట్నం లాగా తిరిగేది అట్లాంటివి ఉన్నాయి. కాకపోతే అవి చాలా కాలిపోతున్నాయి అన్నట్టు, అసలు పిల్లలు కూర్చోలేరు. ఇంకా మిగతా అంతా కాసేపు పార్క్లోనే ఊరికే ఆడుకోమని చెప్పినాం, అంతా కొంచెం చల్లగా అయిపోయే వరకు ఈవినింగ్ అట్లా వెళ్దామంటే ఇంకా పిల్లలు చాలాసేపు అయితే ఇట్లా పార్క్లో రన్నింగ్ గేమ్స్ అట్లా అయితే ఆడుకున్నారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఆడుకోవడానికి అయితే ఏమి ఉండవండి పార్కులో. జస్ట్ మనం వెళ్ళి కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి అండ్ రిలాక్స్ అవ్వడానికి ఇలానే ఎక్కువ ఉంది. మరీ ఫుల్ రష్గా కూడా లేదండి. అంటే చాలామంది రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు కాబట్టి జస్ట్ అలా అని తక్కువ కూడా లేదు. ఎక్కువ అయితే కాలేజ్ పిల్లలు అండ్ అట్లా ఉన్నారు. కొంచెం పెద్దవాళ్ళు పిల్లలతో వచ్చిన వాళ్ళైతే కొంచెం తక్కువే ఉన్నారని చెప్పాలి. సో ఇంక ఇక్కడ చిన్న చిన్న షాప్స్ కూడా ఉంటాయి మనకి. షాప్ ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్, లేడీస్ ఐటమ్స్ అట్లాంటివి తీసుకోవాలంటే అండ్ కాస్ట్ కూడా చాలా కంపేర్ చేస్తే దిల్సుఖ్ నగర్ బయట ఇంకెక్కడైనా చూసినా కూడా నాకైతే మంచి మంచి హారాలు అవి వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రేంజ్లోనే ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే మీరు షాప్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ జంక్ ఫుడ్ అది లోపల అయితే స్టాల్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే క్లోజ్ ఉన్నాయి. ఓన్లీ వాటర్ బాటిల్స్, ఇంకా కొన్ని సాఫ్ట్ డ్రింక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ మేమైతే నేను బేసిక్గా మా పిల్లలు చిన్నపిల్లలు అండ్ వాళ్ళకి అస్సలు పడదండి బయట ఫుడ్. మళ్ళీ తర్వాత నేనే సఫర్ అవ్వాలి కాబట్టి నేను మ్యాక్సిమం ఇంట్లో నుంచే తీసుకెళ్తాను. సో ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి ఫ్రూట్స్ తీసుకొచ్చాము. పిల్లలు ఒక గంట సేపు అట్లా ఆడిన తర్వాత ఏమన్నా తిందామంటే ఇంకా లోపల ఏం ఆప్షన్ లేదు. మనం ఏమన్నా తీసుకెళ్ళాలంటే ముందే తీసుకెళ్ళాలి, లేదు అంటే ఎంట్రన్స్ దగ్గర ఫుడ్స్ అన్నీ అట్లా స్టాల్స్ ఉంటాయి, మీరు కావాలంటే అక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. ఒకసారి ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా వాళ్ళు ఛాన్స్ ఇవ్వరు. సో అలా ఇంకా మాకు ఆప్షన్ లేకుండే ఫ్రూట్స్ అయితే తినిపించినాం. ఇంకా ఇలా చెట్ల కింద అయితే కూర్చున్నామండి కాసేపు. చాలా పెద్ద మర్రి చెట్టు, అసలు మర్రి చెట్టు ఆకులు అంత పెద్దగా ఉంటాయని నేను దగ్గరికి వెళ్ళి ఇప్పుడే చూసిన. అసలు దూరం నుంచి చాలాసార్లు చూసినా కానీ చెట్టు ఆకులు అంత పెద్ద పెద్దగా ఉంటాయని అసలు నాకు తెలియనే లేదు. ఇంక ఇక్కడ ఈ బోట్లు ఉన్నాయండి. ఇక్కడ ఒక చిన్న కామెడీ, మేము వచ్చి ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నాం. పిల్లల్ని చూడమంటే ఎంతసేపు చూసినా మాకు బుద్ధ స్టాచ్యూ అనేది అసలు కనిపిస్తలేదు. లేదేంటి మేమేమన్నా రాంగ్ ప్లేస్కి వచ్చామా, పోనీ ఎవరినన్నా అడుగుదామంటే అందరూ ఏమనుకుంటారో అని ఒక ఇదితోని చాలాసేపు అట్లనే కామ్గా కూర్చున్నాం. సరేలే ఇంక ఇక్కడ కాదేమో మిస్ ప్లేస్కి వచ్చినామేమో అనిపించింది. మళ్ళీ తర్వాత ఒకసారి పిల్లల్ని కాదు మనం వెళ్ళి చూద్దామనేసి ఒకసారి మళ్ళీ రిటర్న్లో వచ్చి అంతా చూసిన తర్వాత అక్కడ టికెట్ కౌంటర్, ఆ కౌంటర్ దగ్గర ఇంకా బుద్ధ స్టాచ్యూ విజిట్ అని ఉంది. పిల్లలు అంతసేపు స్పీడ్ బోట్ కోసము అండ్ వాటర్ రోలర్ కోసం ఇట్లాంటివే చెప్తున్నారు. కాకపోతే అస్సలు మాకు బుద్ధ స్టాచ్యూ దగ్గరకు ఉంది అనే ఆప్షనే చెప్పలేదు చాలాసేపు వరకు. ఇంకా మేము అట్లా చూసిన తర్వాత ఇంకా టికెట్స్ అయితే తీసుకొచ్చాము. ఇక్కడ టికెట్స్ కూడా రీజనబులే అనిపించిందండి. పెద్దవాళ్ళకైతే హండ్రెడ్, నైన్ ఇయర్స్ లోపు పిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్. ఇంకా అవి అన్నట్టు ఫీజెస్ మనం ఇక్కడ కడతాం అంతే. ఇంకా మిగతా ఎక్కడ మనం పే చేసేదైతే ఏం లేదు ఇంతవరకు అయితే. ఇంకా బోటింగ్ అయితే ఫస్ట్ పిల్లలు స్పీడ్ బోట్ కోసమే చాలా ఎగ్జైట్ అయ్యిండ్రు. ఇంకా అదే కావాలని అడుగుతారు. కాకపోతే చిన్నపిల్లలు అయితే ఎవ్వరు ఎక్కట్లేరండి, అందరు పెద్దవాళ్ళు మాత్రమే. అది ఫైవ్ ఫైవ్ మెంబర్స్ వెళ్తున్నారు. అండ్ ఆ బోటు వెళ్ళేటప్పుడు కూడా అంత ఫ్లిప్ అవ్వడం, అటు ఇటు ఊగినట్టు అనిపించింది. నాకైతే చాలా భయం వేసింది. నేను అసలు వద్దంటే వద్దని చెప్పిన. అందుకు పిల్లలందరూ డిసప్పాయింట్ అయిపోయి మొఖాలన్నీ మార్చిండ్రు.
ఇంకా ఈ బోట్ ఎక్కినా కూడా వాళ్ళకి అస్సలు హ్యాపీనెస్ లేదు. నాకు చాలా హైడ్రోఫోబియా ఉంటుంది యాక్చువల్గా. వాటర్లో ఈ జర్నీలు కానీ లేదంటే దగ్గరికి వెళ్ళి వాటర్ చూడడం అంటే నాకు కొంచెం భయం, అసలు కళ్ళు తిరుగుతాయి నాకు. నేను రాను మీరు వెళ్ళమంటే మా బాబు అస్సలు వినట్లేదు. ఇంకా నాకు భయం భయంగానే ఎక్కిన. నేనైతే మధ్యలో కూర్చున్నా. అసలు ఫస్ట్ అయితే నాకు చాలా భయం వేస్తుంది. మేము వెళ్ళేటప్పుడు బోట్లో అయితే ఎక్కువ మంది ఏం లేరు, అందరూ ఒక కార్నర్ కూర్చున్నారు. బోట్ నడిపే వాళ్ళైతే మధ్యలో ఉన్నారు. సో ఇంక ఈ పిల్లలైతే ఇట్లా ధైర్యంగా మధ్యలో మధ్యలో నడుస్తున్నారు. కానీ ఇంకా చాలా క్రౌడ్ ఉంటే మాత్రం ఇట్లా ఏం ఎక్కడికి పోనీయరు, ఒకటే ప్లేస్లో కూర్చోవాలి. చుట్టూ అండ్ అలాగే మిడిల్లో కూడా చైర్స్ ఉంటాయి. కొంచెం భయపడే వాళ్ళందరూ మిడిల్లోనే కూర్చుంటారు అనుకుంటా బహుశా. పిల్లలు అస్సలు హ్యాపీగా లేరు. కొంచెం మూవ్ అయిన తర్వాత స్లోగానే తీసుకెళ్తారు. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అంత జర్నీ ఉంటుంది ఆ వాటర్లో. ఇంకా అంతే. వెళ్తుంటే మాత్రం చల్ల గాలి అట్లా వస్తుంది వాటర్ నుంచి. కానీ పిల్లలు అసలు హ్యాపీగానే లేరు. నేను బలవంతంగా చెప్తున్నా ఇదే బాగుందిరా బాగుందిరా అంటే ఏం బాగాలేదు, వాటర్ టచ్ అవ్వట్లేవు, చేతికి అందట్లేవు అని అంత ఫీల్ అవుతున్నారు. ఇంకా ఏదోలా మేమైతే అక్కడికి వెళ్ళాము. కానీ చాలా చూస్తే దూరం నుంచి కొంచెం తక్కువ అనిపించింది, కానీ వాటర్ లోపలికి వెళ్తుంటే నాకైతే భయంగానే ఉందండి. అస్సలు కంఫర్ట్గా ఫ్రీగా అయితే లేదు నాకు. కానీ పర్వాలేదు, వాళ్ళు సేఫ్గానే తీసుకెళ్తున్నారు. అండ్ ఇంకా మనకి అక్కడ జాకెట్స్ కూడా ఉన్నాయి, కావాలంటే వేసుకోవచ్చు. బట్ తక్కువ మంది ఉన్నందుకో మరేమో వాళ్ళు కూడా మమ్మల్ని ఏం వార్న్ చేయలేదు అండ్ మేము కూడా వేసుకోలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా కాసేపు వెళ్ళిన తర్వాత కొంచెం గాలి ఎక్కువై కొంచెం వాళ్ళు స్పీడ్ పెంచినాక పిల్లలు ఇంకా జస్ట్ అట్లా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఫుడ్ ఏదైనా తీసుకొచ్చుకుంటే మనం హ్యాపీగా తినొచ్చండి. పార్కులో చాలామంది అట్లా ఇంటి నుంచే బాక్సులు లేదంటే అక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకొని అట్లా తింటున్నారు. తినడానికి ప్లేస్ అట్లా ఆహ్లాదంగా భలే అనిపించింది. కొంచెం మేము ముందే అనుకొని ఉంటే అట్లీస్ట్ పిల్లలకి పులిహోర కానీ లేదంటే వేరే స్నాక్స్ ఐటమ్స్ అవి ప్రిపేర్ చేసి తీసుకొస్తే ఇంకా బాగుండేది, ఇంకో గంట రెండు గంటలు ఎక్కువ ఉండేది అనిపించింది. బట్ ఇంకా అక్కడ కొనడానికి కూడా వేరే మంచి ఫుడ్ అట్లా కూడా ఏమి ఉండదండి. ఎక్కువ మ్యాగీ అండ్ చిప్స్ లేదంటే ఫ్రైడ్ రైస్ ఇవే ఆప్షన్. సో ఇంకా పిల్లలకి మాకు ఏం కొనియాలో కూడా అర్థం కాలేదు. ఒక ఐస్ క్రీమ్ అయితే తిన్నారు. అండ్ బుద్ధ స్టాచ్యూ దగ్గరికి వచ్చినాక కూడా ఫుడ్ ఉంటుంది అక్కడ, సాఫ్ట్ డ్రింక్స్ అండ్ అలాగే పాప్కార్న్ అలా ఉంటాయి. కావాలంటే ఇక్కడ కూడా పర్చేజ్ చేసుకొని తినొచ్చు ఎవరైనా కావాలంటే. ఇక్కడికి వచ్చినాక మనకు ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అట్లా టైం ఇస్తారు. చాలా క్రౌడ్ ఉందనుకోండి అంతసేపు ఉండనివ్వట్లేదు. కానీ కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడైతే మనం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చోవచ్చు. అంటే వెంట వెంటనే ఒక బోటు రివర్స్ వెళ్ళగానే మళ్ళీ ఇంకొక బోట్ వస్తూనే ఉంటుంది వెంట వెంటనే.
జనాలు ఎక్కువ ఉన్నారనుకోండి వెంట వెంటనే వస్తే మనం ఏ బోట్లో అయినా వెళ్ళొచ్చు. అదే బోటు అట్లా గుర్తుపెట్టుకొని ఉండాలని అట్లా కూడా ఏం ఆప్షన్ ఉండదు. ఇంకా మేమంతా ఒక సైడ్ అంతా రౌండ్ అంతా వేసేసి చుట్టూ చూసి ఇంకా పిల్లల్ని కాసేపు వదిలేసాము. ఇక్కడ కాసేపు ఆడుకున్నారు. ఇక్కడికి వచ్చినాక కొంచెం కూల్ అయిపోయిండ్రు స్టాచ్యూ చూసి, ఇంకా ఫొటోస్ దిగి కాసేపు అయిపోయిన తర్వాత స్పీడ్ బోట్ ఆప్షన్ ఉందేమో అని అడిగితే ఇంకా వేరే వాళ్ళతో చెప్పించాము, ఇక్కడ చిన్నపిల్లలు ఎక్కొద్దు, స్పీడ్ బోట్ అది ఉండదు అని. నిజంగా అది ఉంటుందో లేదో కూడా నాకైతే తెలియదు. బట్ మేమైతే ఇంకా స్పీడ్ బోట్ అయితే అసలు వద్దనిపించిందండి. మా వెంట హస్బెండ్స్ కూడా లేరు, ఇంకా ఇట్లాంటి టైంలో రిస్క్ తీసుకొని ఇబ్బంది పడ్డాం ఎందుకండి. అండ్ ఇక్కడ మేము జాకెట్స్ ఇంకా బోట్లో చాలామంది అయిపోయిండ్రు అన్నట్టు రిటర్న్ వెళ్ళేటప్పుడు, అందుకని మేము కూడా జాకెట్స్ వేసుకున్నాం, అందరిని వేసుకోమని అప్పుడు చెప్పిండ్రు. సో ఇంకా బయటకైతే ఇంకా వెళ్ళిపోతాం అన్నట్టు, ఇంకా అక్కడ ఏం వీడియో ఎక్కువ తీయలేదు. సో ఇక్కడ మీరు కావాలనుకుంటే స్టాచ్యూ దగ్గర ఫొటోస్ కూడా తీసుకోవచ్చండి, ఇన్స్టాంట్గా ఫొటోస్ తీసి ఇచ్చేస్తారు. ఇది వచ్చేసి భూభ్రమణం భూపరిభ్రమణం లాగా ఇవి దాని చుట్టూ అవి తిరిగి మళ్ళీ ఓవరాల్ రౌండ్ తిరుగుతుంది. నాకు ఎక్స్పీరియన్స్ ఉందండి, అసలు కడుపులో తిప్పడం, కళ్ళు తిరగడం ఇట్లాంటివి అస్సలు నేను ఎక్కలేదు. మా బాబుని కూడా వద్దురా నీ వల్ల కాదంటే వాడు ఎక్కిండు. ఇంకా అసలు ఎంత అరిచిండంటే నేను భలే నవ్వినండి, ఫుల్ ఫుల్ మమ్మీ భయం వేస్తుంది మమ్మీ, వాడి ఫేస్ చూడండి అసలు మస్తు భయపడ్డాడు. సో ఫైనల్ ఒక టెన్ రౌండ్స్ వేసి అయితే దింపేసిండ్రు. ఇంకా ఎక్కువ అయితే ఏమి ఉండవండి ఆడుకోవడానికి, కొన్ని ప్లేసెసే ఉన్నాయి. పిల్లలకి మనం మనీ పే చేసినా కూడా పెద్దగా ఏం లేవు, ఇంకెంత బోటే మెయిన్ ఇందులో. సో ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ అండి, మేము ఎగ్జిట్ అయ్యేదానికి లెఫ్ట్ సైడ్లో ఇది ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ చూడండి ఒక చిన్న ఉడత కనిపించింది, అది అస్సలు భయం లేకుండా వీడియో తీస్తున్నా ఫుడ్ వెతుక్కొని తింటూ ఉంది. ఇంకా ప్యాంట్ యూజ్ టాయిలెట్స్ ఉంటాయి, ఎవరికైనా అవసరం ఉన్నా రిక్వైర్మెంట్ ఉన్నా వెళ్ళొచ్చు. నీట్గానే ఉన్నాయి, చెట్లు మాత్రం సూపర్ అనిపించింది. చాలా చల్లగా, అంత ఎండలో కూడా చల్లటి వాతావరణం. ఒకసారి ఖచ్చితంగా చూడొచ్చు. బాయ్.